Yes, good morning friends. మన సార్ దగ్గర మనం ఉన్నాం. ఇక్కడ 14 ఎకరాల పత్తికి మనం వేశారు Agri Granules and Agri Humic. Sir result చూద్దాం. సార్, ఎలా ఉంది సార్ రిజల్ట్?
ఇవాళ 70, 60, 70 కాయ కాసింది ఇప్పుడే.
60-70 కాయ ఇప్పుడే కాసింది. ఎన్ని రోజులు అయింది సార్ మనది పత్తి వేసి?
పత్తేసి ఒక 2 నెలలు అవుతుంది.
2 నెలలు అవుతుందా? సూపర్ అండి, సూపర్. కాయ రాలడం కానీ పూత రాలడం కానీ ఇలాంటిది ఏమైనా ఉందా?
ఏం లేదు, పూత లేదు, రాలేదు ఇక.
రాలలేదా? ప్రతి ఒక్క రైతులు వాడుకోవచ్చా అగ్రి ప్రొడక్ట్స్?
అగ్గిపేసి వాడితే వాడచ్చు.
సూపర్. ఆకు ఎలా వస్తుందండి?
లేతగా వస్తుంది ఆకు.
చాలా లేతగా ఉందా? Super super. అంటే ఎంత హైట్ ఉందో చూడండి ఒక్కసారి. దగ్గర దగ్గర గా చెట్టుకు చూడండి సార్, ఎన్ని ఉన్నాయి దగ్గర దగ్గర?
దగ్గర దగ్గర 40, 30 దాకా ఉంటుంది.
40 నుంచి
40 నుంచి 30 వరకు ఉన్నాయి.
Okay okay okay, excellent.
ఇప్పుడే మొదటి కాయ.
ఓకే, మొదటి కాయనే.
ఇది మొదటి కాయ. ఇదిగో ఇది
సూపర్ అండి, సూపర్, ఎక్సలెంట్. చాలా బాగుంది, చాలా బాగుంది, సూపర్ వచ్చింది.
ఒక్క గూడ రాలేదు, రాలింది.
ఒక్క గూడ గిట్ట రాలేదు. <laughs> చాలా బాగుంది. రైట్, ప్రతి ఒక్క రైతులు వాడుకోవచ్చా?
మాకు మంచిగా ఆడుకోవచ్చు.
ఓకే అండి, thank you, thank you.